నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ numerologist doctor Kiran Nehru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా, చాలా బాగున్నానమ్మా.
సార్, numerology ప్రకారం సోమవారం పుట్టిన వాళ్ళకి వాళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వాళ్ళ గుణగుణాలు ఎలా ఉంటాయి, వాళ్ళ కెరీర్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అమ్మా, సోమవారం వాళ్ళు చాలా చాలా స్పెషల్.
ఉమ్. ఉమ్.
అంటే చంద్రుడు అధిపతి సోమవారానికి.
ఉమ్.
సో చంద్రుడు ఎంత అందంగా ఉంటారో ఈ సోమవారం పుట్టిన వాళ్ళు అంత అందంగా ఉంటారు.
ఉమ్. ఉమ్.
చాలా మంచి మనస్సు, అంటే ఎవరినైనా మన అనుకునే గుణం, జాలి గుణం, దయాగుణం.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో చెప్పాలంటే అన్ని మంచితనాలు కలిసిన వ్యక్తి, అయితే అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు. సో ఒక పని అప్ప చెప్పాము సోమవారం పుట్టిన వాడికి, ఆ పని ఇంతకుముందు ఎవరైనా చేశారా, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటి, మంచి చెడు అన్నీ కనుక్కొని వీళ్ళు విభిన్నంగా ట్రై చేస్తారు.
ఉమ్. ఉమ్.
సో పనిని ఘన విజయాలు ఎక్కువ కష్టం పెట్టకుండానే కొత్త నేర్పుతో ఓర్పుతో సక్సెస్ చేయగలరు సోమవారం పుట్టిన వాళ్ళు. సో వీళ్ళకి ఏదన్నా సందేహాలు ఉంటే తల్లిచాటు బిడ్డలుగా ఉంటారు, పెళ్ళినాక భార్యకి అనుకూలంగా ఉంటారు, పిల్లల్ని ప్రేమగా చూసుకుంటారు.
ఉమ్. ఉమ్.
సో వీళ్ళకి ఏ డౌట్ వచ్చినా తల్లి దగ్గర షేర్ చేసుకుంటారు, అది మంచైనా చెడ్డైనా, ఇలా చేశానమ్మా ఇది కరెక్టా కాదా, తల్లి సూచనల్ని తప్పకుండా పాటిస్తాడు.
ఉమ్.
సో చెప్పాలంటే మంచి వ్యక్తిత్వం గలవాళ్ళు సోమవారం పుట్టిన వాళ్ళు.
ఉమ్.
వీళ్ళు పీస్ లవర్స్, అంటే కొట్లాట్లు ఇష్టపడరు.
ఉమ్.
సో అందరితో ప్రేమగా మంచిగా నవ్వుతూ సరదాగా ఉంటారు. ఈ సోమవారం పుట్టిన వాళ్ళకి కానీ కొంచెం చికాకు కలిగితే ఒంటరిగా ఒక గంట రెండు గంటలు కూర్చునేస్తారు పోయి, ఎవరితో మాట్లాడకుండా. వీళ్ళకి ఊహాశక్తి ఎక్కువ, చంద్రుడు కదా ఊహల్లో ఎక్కువ ఉంటారు. సో మంచి కథలు, కవితలు, పాటలు, మాటలు రాయగలరు అండ్ మల్టీ టాలెంటెడ్. సో వీళ్ళు పీస్ లవర్స్, అందరినీ ప్రేమగా చూసుకో, ఎవరు ఏ రహస్యం చెప్పినా దాచుకుంటారు.
ఉమ్.
వాళ్ళు శత్రువులకి దూరమైనా కూడా వాళ్ళది బయట పెట్టరు. సో ఈ సోమవారం పుట్టిన వాళ్ళతో శత్రుత్వం అంత మంచిది కాదు. సో వీళ్ళు అజాత శత్రువులుగా ఉండాలనుకుంటారు, బట్ వీళ్ళు వీళ్ళు పీస్ లవర్స్, కొట్లాట్లకు పోరు. బట్ వీళ్ళని పదే పదే వీళ్ళని గిచ్చి కొట్లాట్లు రప్పించుకుంటే చాలా చాలా ప్రమాదకరం. అంటే కోపం రానుడు కోపం వస్తే ఎలా ఉంటుంది. తర్వాత వీళ్ళు ప్రపంచాన్ని మార్చడానికి పుట్టిన వాళ్ళు, విపరీతమైన తెలివి ఉంటుంది. అంటే వీళ్ళు పెద్ద పెద్ద పోస్టుల్లో ఐఏఎస్, ఐపీఎస్ టాప్ పొజిషన్స్లో ఉంటారు, ప్రజలకు మేలు చేయగలరు. వీళ్ళు అతి జాలి గుణం వల్ల కొన్ని కొన్నిసార్లు నష్టపోతారు.
ఉమ్.
బట్ చంద్రుడి దీవెన వల్ల ఏమంటే నష్టపోయిందని రెండింతలు మూడింతలు తిరిగి ఇస్తాడు.
ఉమ్.
సో లోటు లేదు, మంచి ఆరోగ్యం.
ఉమ్.
చంద్రుడు అంటే చల్లగా, బట్ మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉంటాయి.
ఉమ్.
సో సరిగ్గా పలకరించకపోయినా అరే నన్ను సరిగ్గా పలక అలుగుతారు. సో దీనివల్ల ఏమైందంటే రిలేషన్స్ పాడయ్యే ఆస్కారం ఉంది.
ఛాన్సెస్.
తొందరగా అపార్థం చేసుకుంటారు. మంచి మనసు అన్నీ ఉన్నా తొందరగా హర్ట్ అయ్యే గుణం ఉంది కాబట్టి అది కొంచెం తగ్గించుకోవాలి. ఆ తగ్గించుకోవడానికి ఈ సోమవారం పుట్టిన వాళ్ళకి చంద్రకాంతామణి మోర్ దెన్ సెవెన్ క్యారెట్స్ వేసుకుంటే ఆ మైండ్ స్టెబిలిటీ, విపరీతమైన డబ్బు ఖర్చు పెట్టడం తగ్గుతుంది, హెల్త్ బాగుంటుంది. సో ఈ మూడింటి కోసం లక్కీ స్టోన్ చంద్రకాంతామణి. వీళ్ళ లక్కీ నంబర్ రెండు, lucky colours white and cream. ఈ కలర్స్ ధరించడం వల్ల వీళ్ళకి ఏమంటాం కలర్ థెరపీ లాగా వేరే వాళ్ళు ఎవరైనా చూసినప్పుడు మెస్మరైజింగ్గా ఉంటారు, చాలా అందంగా ఉంటారు. అండ్ వీళ్ళు బ్లాక్ కానీ రెడ్ కానీ వాడకూడదు. ఇది వాడినప్పుడు కోపం ఎక్కువ అవుతుంది. కోపం లేని వ్యక్తి కోపం వస్తే కష్టం. సో బ్లాక్ రెడ్ వద్దు. తర్వాత వీళ్ళు ముఖ్యమైన పనులు ఆదివారం కానీ, ఆదివారం అంటే సూర్యుడు, సోమవారం అంటే చంద్రుడు, సూర్యుడు అంటే చంద్రుడు, చంద్రుడు సూర్యుడు ఉండడు, వద్దు. ఇంకొక అన్లక్కీ డే వచ్చి మంగళవారం. మంగళవారం అధిపతి కుజుడు. రెండుకి తొమ్మిది పడదు. రెండు తొమ్మిది కలిసే అనుకోండి, సోమవారం పుట్టినోడు మంగళవారం పుట్టినోడు పెళ్లి చేసుకుంటే ఈ కాపురంలో ఒక కష్టంతో కష్టం వస్తూనే ఉంటుంది. అండ్ బ్యాలెన్స్గా ఉండదు కాపురం. ఏ చిన్న విషయం జరిగినా ఒకరు అలగడం, ఒకరు తిట్టడం. సో సోమవారం పుట్టినోడు మంగళవారం పుట్టిన వాళ్ళని ఆదివారం పుట్టిన వాళ్ళని చేసుకోకూడదు. They can marry Wednesday, Thursday, Friday. శుక్రవారం పుట్టిన వాళ్ళని చేసుకుంటే జంట చాలా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు శుక్రుడి దీవెనలు, వాళ్ళు సకల సుఖాలు అనుభవించడానికి పుట్టిన వాళ్ళు ఫ్రైడే. అండ్ ఈ మండే పుట్టిన వాళ్ళు చాలా జాలీగా ఉంటారు, జోక్స్ వేస్తూ ఉంటారు. వీళ్ళు మూడు మారినప్పుడే ఒంటరిగా కూర్చుంటారు. సో ఒంటరిగా ఉన్నాడంటే ఏదో అయినట్టు. సో వీళ్ళకి one number, nine number unlucky, five number, six number lucky numbers. So marriage అప్పుడు నైన్ వాళ్ళు పుట్టిన వాళ్ళు nine eighteen twenty seven, one ten nineteen twenty eight avoid చేసుకుంటే వీళ్ళ పర్సనల్ లైఫ్లో ఇబ్బందులు ఉండవు. యాజ్ it is సోమవారం పుట్టిన వాళ్ళకి చంద్ర ప్రభావం వల్ల మంచి ఆరోగ్యం, మంచి భార్య. అంటే వీళ్ళు ఎవరిని తిట్టరు. భార్య ఏదైనా చిన్న మిస్టేక్ చేసినా ఇలా చేయొద్దు నాన్న, ఇలా నాకు ఇష్టం లేదని చెప్తారు కూల్గా.
కూల్గా.
చాలా అంటే చాలా మొహంలో ఎప్పుడు చిరునవ్వు ఉంటుంది. సో వీళ్ళు ఇరిటేట్ అయ్యి హర్ట్ అయినప్పుడే ఈ నెగిటివ్ బయట వస్తుంది. సో సోమవారం పుట్టి కూడా ప్రశాంతంగా లేము, కోపం ఎక్కువ ఉంది, డబ్బు ఖర్చు ఎక్కువ ఉంది, ఖర్చు పెట్టిన డబ్బులు తిరిగి రావట్లేదంటే పేరులో లోపం ఉన్నట్టు. అంటే మంచి సోమవారం పుట్టి కూడా ఇబ్బంది పడేవాళ్ళు సంఖ్యాబలం పేరులో ఎంత ఉంది ఇది చెక్ చేసుకొని ముందుకెళ్తే వాళ్ళ లైఫ్ బాగుంటుంది.
Okay sir.
So me full name, calling name, date of birth స్క్రీన్లో కనిపించే త్రీ నెంబర్స్కి వాట్సాప్ చేయొచ్చు. లేదా నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. నేను ఒక ఫైవ్ మినిట్స్ స్టడీ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వాయిస్ ఇస్తాను. పేరులో రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను మణికొండ పిజ్జా హట్ బిల్డింగ్ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటాను. So monthly once to Kurnool and one day to Tirupati. Twenty eight days హైదరాబాద్లోనే ఉంటాను. ఎందుకంటే రోజు అందుబాటులో ఉంటే చాలామంది మిస్ కారు. అండ్ నేను మీ పేర్లు మార్చను, ఒక లెటర్ మారుస్తాను, సర్టిఫికేట్లో మార్పులు అవసరం లేదు. అండ్ నేను చెప్పినట్టు కోర్స్ రాసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పిన course, lucky numbers, lucky mobile number and signature and lucky stones, ఈ ఐదు ఫాలో అయ్యారంటే మిమ్మల్ని ఆపే శక్తే లేదు. ఇంకా మనం కష్టపడడానికి భూమి మీద రాలేదు, ప్రతిరోజు పండగలాగా ఎంజాయ్ చేయడానికి. బట్ చాలామంది సఫర్ అవుతున్నారు. పేరులో లోపమే కారణం, దేవుడిచ్చిన పుట్టుకు కారణం కాదు. చాలామంది మా తల్లిదండ్రులు కారణం, నా కూతురు పుట్టాక డౌన్ అయ్యాను, నా కొడుకు పుట్టాక డౌన్ అయ్యాను, ఈ వీడు వీడు పుట్టాక నేను నాశనం అయిపోయినాను. వాళ్ళకి మిమ్మల్ని చెడిపే శక్తి లేదు. మీ పేరులో రాంగ్ నెంబరే మేము చెడగొట్టేది. సో మనము పాడైతే మన పిల్లల మీద, భార్య మీద.
మనం ఏమీ చేయలేక అనుకునే మాటలు.
ఇప్పుడు ఏమంటారు, మా ఒకడు వచ్చి, సార్ నేను పెళ్ళి కాకముందు కింగ్ సార్, పెళ్ళై నాకు నా భార్య దరిద్రం పట్టుకుంది సార్, చాలా తప్పు అన్ను.
అవును సార్. అవును.
మనకు లక్ష్మీదేవి అంటే ఎవరంటే మీ ఇంట్లో మీ భార్య లక్ష్మీదేవి. నువ్వు ఆమె ఆనందంగా పెడితే నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది.
ఎస్ సార్.
నువ్వు ఆమె ఏడిపిస్తే ఆడ నుంచి వస్తుంది లక్ష్మి. ఇంకోటి మాంగళ్య బలం ఉంటుంది అమ్మాయిలకి. తాలిబొట్టు వాళ్ళు బాగా ప్రేమగా ఆనందంగా ఉంటే ఆయుష్ పెరుగుతుంది భర్తకి. సార్ నా నా కరెక్షన్ చాలు సార్, నా భార్య వంట తప్ప ఏం చేయదు, ఆమె నాలుగు రోజులు పనుకుంటే మంచం మీద ఆ వంట నువ్వు చేయి తెలుస్తుంది కష్టం. సో ఎవరిని తక్కువ చేయకూడదమ్మా.
అవును సార్.
సో ఇంట్లో వాళ్ళని మంచిగా చూసుకుంటే నేచర్ దీవిస్తుంది.
అవును.
కంటి తడి, ఆడబిడ్డ కంటి తడి పెట్టిన ఇల్లు డెవలప్ కాదు.
అవును సార్. సో దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సార్ నేను చెప్పిన నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వచ్చు.